గౌరవ మంత్రివర్యులు గారికి సన్మాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఉచితంగా గ్యాస్ సిలిండర్ పంపిణీ కార్యక్రమం మన గౌరవ మంత్రివర్యుల చేతి మీదుగా చేపట్టడం జరుగుతుంది. అందరికీ ఇక్కడ ఇవ్వటం సాధ్యం కాదు కాబట్టి మంత్రి గారు కొంతమందికి ఆవిడ.
పని చేయడం మర్చిపోయారో, లేక పని చేయడానికి బద్ధకమో, లేకపోతే పని చేయిస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది అని మమ్మల్ని టెస్ట్ చేస్తున్నారో మాకు అర్థం కావట్లే. ఇంకా అయితే పాత వాసన అయితే బాగా ఉంది. ఇంతకు ముందు సిఎస్డిటికి ఈ పని ఏం లేదు. సిఎస్డిటి అంటే గ్యా రేషన్ డిపోస్ వీటికే. ఇప్పుడు కనీసం పని చెప్తా ఉంటే చేసే పరిస్థితులు కూడా కనిపించట్లేదు. అధికారులందరూ కూడా ఆ నిర్లిప్తతను వీడండి. It's my request, it's my first warning. ఆ నిర్లిప్తతను వీడండి అధికారులు. ఏదో అప్పుడప్పుడు వస్తుంది, ఒక ప్రోగ్రామ్కి చెప్తుంది, వెళ్ళిపోతుంది అని మాత్రం అనుకోకండి. నేను ఎక్కడున్నా, ఏ ప్రోగ్రాంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, నా నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, నా నియోజకవర్గంలో ఏ అధికారి ఎలా పనిచేస్తున్నారన్న డేటా నా దగ్గర ఉండిద్ది. నేను ఈ రోజు వరకు ఏ అధికారి పొట్ట మీద కూడా కొట్టలే, ఏ అధికారిని నా చేతుల మీదుగా నేను సస్పెండ్ చేయించలే. దయచేసి ఆ సిచ్యువేషన్కి తెచ్చుకోవద్దు. అంతే తప్పించి ప్రజల్ని ఇబ్బందులు పెట్టేటట్టుగా కానీ, గవర్నమెంట్ ప్రోగ్రాముల మీద చిన్న చూపు కానీ కనిపించిందంటే ఉపేక్షించే పరిస్థితి అయితే లేదు. ఇది నా వార్నింగ్ అనుకుంటారో, రిక్వెస్ట్ అనుకుంటారో, లాస్ట్ వార్నింగ్ అనుకుంటారో మీ ఇష్టం. ఇది తప్పిన తర్వాత ఏదో ఒక రోజు ఇంకా నా దగ్గర నుంచి చర్యలే ఉంటాయి తప్పించి చెప్పే పరిస్థితి మాత్రం ఉండదు. అది దయచేసి గమనించుకోవాలని ముఖ్యంగా మీకు చెప్తూ, ప్రభుత్వ రంగ సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ, ప్రభుత్వం జనాలకి ఇచ్చే సంక్షేమ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఎవరైనా బ్యాక్ స్టెప్ వేసినట్టు కానీ, అవినీతి చేసినట్టు కానీ తెలిస్తే మాత్రం ఇమీడియట్గా యాక్షన్ ఉంటుందని మీ అందరికీ కూడా మరోసారి హెచ్చరిస్తూ, కష్టమైనప్పటికీ కూడా మళ్ళీ ఈ డబుల్ రోడ్డు శాంక్షన్ చేయించుకొని ఆ సెంటర్ లైటింగ్ పెట్టి పాయకరావుపేటకి ఒక గుర్తింపు తీసుకొచ్చే కార్యక్రమానికి నేను శ్రీకారం చుట్టుకుంటా. మీ అందరికీ ఒకటే చెప్తున్నానమ్మా, చంద్రబాబు నాయుడు గారు అంటే చెప్పిన పని ఏదైతే చెప్పారో అది చేస్తారు. పక్కన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గ్రామాల అభివృద్ధిలో పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తా ఉంటే చాలా స్పీడ్గా నిర్ణయాలు తీసుకొని ఈరోజు ఇంటింటికి కుళాయి కానీ, క్లోరినేషన్ విషయంలో కానీ, ఎక్కడ రోడ్లు గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని తీసుకుంటున్నారు. మీరు ఇవన్నీ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. ఇంకా ఉన్నాయి మీ అందరికీ ఇవ్వాల్సినవి. ఒకటి ఒకటి దఫదఫాలుగా మేము ఇచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ గురించి పట్టించుకోకండి, వాళ్ళ మాట వినాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడూ కూడా మీ అందుబాటులో ఉండే మనిషిని. ఏదైనా మీకు కష్టం వస్తే, అమ్మా ఇది కష్టం వచ్చిందంటే డెఫినెట్గా స్పందించే మనుషులు మేము ఉన్నాం కాబట్టి ఇక్కడ దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఈ ఈ గ్యాస్ బండ్లకు కూడా ఎంత ఖర్చు అవుతుందో తెలుసా?
రెండు వేల ఆరు వందల రెండు వేల ఏడు వందల కోట్ల దగ్గర దగ్గర ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు కూడా వెనకాడలే. డెఫినెట్గా డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి చెప్పాము, ఇవ్వాల్సిందే అని చెప్పి ఈరోజు మీరు బుక్ చేసుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు మళ్ళీ మీ అకౌంట్లోకి డబ్బులు పడిపోయే పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకొని గౌరవ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మమ్మల్ని ఇక్కడ వేదిక నుంచి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కార్యక్రమం, మీ అభివృద్ధి కార్యక్రమాల్లోని అదేవిధంగా మీ తాలూకా బాగోగుల్లోని కూడా మేము ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ ఉంటామని మీ అందరికీ కూడా మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.